హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి సుభాషిణి గారు మిమ్మల్ని నేను ఫస్ట్ కాంటాక్ట్ చేసినప్పుడు ఏదో ఒక ఛానల్లో ఒక చిన్న క్లిప్ చూసి నేను మిమ్మల్ని కాంటాక్ట్ చేయడం జరిగింది మీరు ప్రూఫ్ తో సహా ఉన్నారు అసలు ఏంటి మేడం బవిత గురించి మాకు చెప్పండి తనకు ఏం చెప్పినా ఎవరు నమ్మే పరిస్థితి కాదు మేడం ఎస్ నేను కూడా నమ్మడానికి టైం పట్టింది అందుకే అసలు షూట్ కి వస్తే కెమెరా ముందు మీతో మాట్లాడదాం అని చెప్పేసి ఇది కూడా అన్ని అందరితో నేను డిస్కషన్ చేసుకొని ఒక గురుగారితో కానీ తన జాతకం ప్రకారం కానీ హాస్పిటల్ కానీ అని తెలుసుకున్న తర్వాతనే నాకు కూడా క్లియర్గా అనిపించింది తను ఏదైతే చెప్తుందో అవి కూడా మేము వెళ్ళాము చూసాము ఇంకా తను చెప్ చిన్నప్పటి నుంచి ఏదైతే చెప్తుందో ఓకే ఆ విషయాలకు ఒక అడవి అని చెప్తుంది ఒక గుడి అని చెప్తాను ఆ గుడి కింద గుడి ఉంది విగ్రహాలు తీయాలి అక్కడ ఉండే శివుడు దుర్గామాత నరసింహస్వామి వీళ్ళ పేర్లు చెప్పేది నాగ దేవతలది అవి తీయాలి నేను అడవిలోకి వెళ్ళాలని చిన్నప్పటి నుంచి అంటున్నాయి చిన్నప్పటి నుంచి అంటే ఏజ్ నుంచి నైన్ ఇయర్స్ నుంచి నైన్ ఇయర్స్ వరకు భవిత మామూలుగానే ఉందా అంటే మామూలుగానే ఉండింది స్కూల్ కి వెళ్ళడం అందరు పిల్లలని ఆడుకోవడం ఆడుకోవడం కానీ అని బాగానే ఉన్నాయి తర్వాత నైన్ ఇయర్స్లో తనకు అమ్మవారు పోసింది అమ్మవారు పోయడంతో ముందు తగ్గింది స్నానం చేయించాం మళ్ళీ సెకండ్ టైం పోసింది సెకండ్ టైం పోసినాక తనకు హెవీగా మాట్లాడడము నేను వెళ్ళిపోవాలనడము ఎవరు నన్ను పట్టుకుంటున్నారు నేను వెళ్ళిపోవాలి అని అనేది అంటే ఎక్కడికి వెళ్దావు ఏంటి ఏంటి అమ్మ అని అడిగాను ఏం చెప్పదు మా అమ్మ నేను అంటుంది వెళ్ళాలి అంటది మీరు చెప్పలేదు నేనే కదా అమ్మని అని చెప్పి అని చెప్పాను అంటే నువ్వు నాకు అమ్మవే కానీ నాకు నువ్వు సెకండ్ అమ్మవే ఫస్ట్ నాకు వాళ్ళు నాకు అమ్మ నాయనంటే మీ అమ్మ నాన్న పేర్లు ఏంటంటే నాగదేవత పేరు నాగరాజు పేరు చెప్పారు వాళ్ళ బిడ్డని నేను నేను ఆ బిడ్డలు కాబట్టి నీకు ప్రసాదించను నన్ను అని చెప్పింది భవిత నువ్వు చెప్పు మామూలుగా నీకు తొమ్మిది సంవత్సరాల వయసులో నువ్వు అమ్మతో అలా మాట్లాడడం నీకు గుర్తుందా నాకు గుర్తులేదు రీసెంట్ గా నాకు గుర్తొచ్చింది ఇప్పుడు బవిత వయసు ఎంతండి ఇరవై సంవత్సరాలు ఇరవై రెండు సంవత్సరాలు ట్వంటీ టూ ఇయర్స్ ఇప్పుడు నీకు కాకపోతే నీకు ప్రత్యేకంగా అసలు ఈ విషయం గురించి ఎప్పటి నుంచి గుర్తుంది అంటే నేను పలానా అని చెప్పేసి నువ్వు ఎప్పటి నుంచి నమ్ముతున్నావు నేను ఫస్ట్ అయితే నమ్మలేదు ఎయిటీన్ ఇయర్స్ తర్వాత నాకు క్రిస్మస్ కనపడడం కానీ కొన్ని కొన్ని గంటల వల్ల నేను కన్ఫర్మ్ చేసుకున్నా నువ్వు నమ్మలేదు అంటున్నావు మరి అమ్మేమో నువ్వు చెప్తున్నావు అని చెప్పేసి చెప్తున్నారు అప్పుడు ఏంటంటే కనుక ఇవన్నీ ఉంటాయా అని ఒక మైండ్ సెట్ లో ఉన్నాను ఫస్ట్ అయితే కనుక చిన్నప్పుడు ఉండేటన్ని విజువల్స్ కనిపిస్తున్నా నేను లైక్ చేసుకున్నాను తర్వాత మెల్ల మెల్లగా కన్ఫర్మ్ అవ్వడం కానీ అంటే పర్టిక్యులర్ గా బూర శబ్దం విన్నప్పుడు కానీ నా మైండ్ అనేది కొంచెం డిఫరెంట్ గా ఉండేది కాదు ఇప్పుడు ఏం చదువుకున్నావు నువ్వు నేను సిక్స్త్ కంప్లీట్ సిక్స్త్ కి కూడా కంప్లీట్ అవ్వలేదు ఓకే సిక్స్త్ లో ఉన్నప్పుడే పాపకి అమ్మ వాటితో కనుక కంప్లీట్ అయితనం తనకు అమ్మ వస్తుంది ఇంకా అమ్మ వస్తుంది తగ్గిన తర్వాత ఇంకా మళ్ళీ పాపని స్కూల్ పంపించాలని అప్పటి నుంచి హాస్పిటల్ లో తిరగడం హాస్పిటల్ అడ్మిట్ కావడం ఫస్ట్ ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాం ప్రొద్దుటూరులో రంగారెడ్డి సారు అని పాపను చూసి ఇమిడియట్గా కర్నూలుకి వెళ్ళాం కర్నూలు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాం మీరు అక్కడ కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు రెండు వేల పద్నాలుగు హాస్పిటల్ అప్పుడు కూడా తను హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు కూడా తను బ్లడ్ తీయాలంటే నా బ్లడ్ ఎందుకు తీయాలి నాకు ఏ జబ్బు లేదు నాకు ఏం లేదు నన్ను ఎందుకు తీసుకొచ్చారు అనేది ఓకే ఇంకా అట్లా చేస్తా అంటే అందరూ పట్టుకొని బ్లడ్ తీసారు టెస్టింగ్ అని బ్లడ్ తీసిన ఎవరికి అంటే చాలామంది చికెన్ పాసు పోసిన వాళ్ళకి అందరికీ చాలామంది పిల్లలు ఉన్నారు మా పాపతో పాటు చాలామంది పిల్లలు ఉన్నారు ఆ టైంలో చాలామందికి అదే జరిగింది లెవెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ లోపు పిల్లలకి అందరికీ అట్లా జరిగింది అనమాట అందరికీ రిక్వైర్ అయిపోతున్నారు ఇంటికి వెళ్ళిపోతున్నారు మా పాప మాటకు డిసార్డ్ చేయలేకపోతున్నారు అది ఏంటనేది వాళ్ళకి అర్థం కావట్లేదు బ్లడ్లో కానీ స్కానింగ్లో కానీ బ్రెయిన్ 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 కూడా బ్లడ్ క్లాట్ ఇయర్స్ పాప అంటున్నారు చికెన్ పాక్స్ పోసినప్పుడు జనరల్ గా ఏంటంటే మన ఫిజికల్ బ్యాలెన్స్ ఎప్పుడైతే బాగాలేదో మెంటల్ బ్యాలెన్స్ చాలా మంది కోల్పోయే సమస్య ఉంటుంది ఈవెన్ ఇప్పుడు మనకైనా వరుసగా ఒక వారం రోజులు జ్వరం వచ్చిందనుకోండి మనకు కూడా కొంచెం మెంటల్ బ్యాలెన్స్ అనేది ప్రాబ్లమ్ వస్తుంది అది బాడీలో ఉన్న వీక్నెస్ వల్ల కావచ్చు ఫలానా కారణాల వల్ల కావచ్చు మీరు పాపను ఆ టైం లో ఆ విధంగా అర్థం చేసుకోలేదా చూపించాం డాక్టర్స్ ఏం లేదు అంటున్నారు వాళ్ళు చేసే ప్రతి టెస్ట్ చేయలేదు అనలేదు ప్రతి ఒక్క టెస్ట్ వాళ్ళు చేశారు చేసిన తర్వాత హాస్పిటల్ తిరుగుతున్నాం వస్తున్నాం అడ్మిట్ అవుతున్నాం ఒక వన్ వీక్ టెన్ డేస్ అట్లా ఉంటాం మళ్ళీ డిశార్జ్ అవ్వడం ఇంటికి వెళ్ళిపోవడం ఈ మెడిసిన్ వాడండి అంటారు ఆ మెడిసిన్ వాడిన తను మత్తుగా పడుకుంటే తప్ప ఇంకా ఆకలి ఎక్కువ ఆ ట్యాబ్లెట్లకు ఆకలి ఎక్కువ నిద్రపోవడం ఎక్కువ ఏ టైం అయినా సరే డే నైట్లో ఏ టైం అయినా సరే ఆకలి చాలు ఇంకా ఆ టయానికి ఒక హాఫ్ అవర్ మాకు ఏదైనా పెట్టాల్సిందే ఎలా అంటే ఆగదు ఏడుస్తాను లేక హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి